పత్రికా సమావేశం సిరిసిల్ల జరపడం జరిగింది. మా పత్రికలకు నమస్కారాలు. మా గోరంటల గ్రామంలో గత పది సంవత్సరం నుంచి ప్రభుత్వం ఉన్న మన తెలంగాణ వచ్చినాక ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఆ నాయకులు ఒకరు సంచి తీసుకుని వచ్చాడు కొబ్బరికాయలు, ఒకరు పేపర్ తీసుకుని వచ్చాడు సంకల పెట్టుకుని వచ్చి ఎలక్షన్ గురించి ఓట గురించి అడిగినారు తప్ప మా ఊరికి ఎటువంటి పని చేయలేరు. మన ప్రభుత్వం వచ్చి పది నెలలనే మా గోరంటల గ్రామానికి ఒక అరవై లక్షల నిధులు మంజూరు చేసి కాజ్వే నిర్మాణానికి మొన్న పోయిన ముప్పై తారీఖు రోజు మన ప్రభుత్వ వైపు ఆది శరణన్న గారు, మా కేకే మన్రెడ్డి గారు, ముఖ్య నాయకులు అందరూ వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని చేసి ముప్పై తారీఖు చేసి ఈ రోజు పది పన్నెండు రోజులు జరుగు జరిగింది. అప్పటి నుండి ఇప్పటికే గద్దె మంచిగా ఉన్నది. దాన్ని రాత్రి నుంచి తెల్లారుజామున గుర్తు తెలియని వ్యక్తులు, అంటే ముఖ్యంగా చెప్పేది అక్కడ శిలాఫలకం మీద ముఖ్య నాయకుని పేరు, మా నాయకుని పేరు లేదని జరిగి కొద్దిగా లొల్లి జరగడం జరిగింది. ఆ ఓపెనింగ్ చేసే రోజు కూడా ఆదిశన్న గారికి మెసేజ్ పెట్టినారు, మేము కొబ్బరికాయ కొట్టినాము, మీరు మీరు ఎట్లా కొబ్బరికాయ కొడతారని. వాళ్ళు కొబ్బరికాయలు కొట్టడం వరకే పరిమితమైనారు కానీ మా ఊరికి ఎటువంటి పనులు లేరు, ఎటువంటి శాంక్షన్ ఇవ్వలేరు. మేము పని ఓర్చుకోలేక వాళ్ళ నాయకుని పేరు లేదని చెప్పి కష్టగట్టి దీన్ని కూర్చొని జరిగింది. దాని మీద ఎస్పీ గారు చర్య తీసుకొని కఠిన చర్య తీసుకొని మనం శిక్షణ కోరుతున్నాము. అదేవిధంగా రాజస్థాన్ కాలనీలో కారు గద్దె పెట్టిన గద్దె పెట్టి కారు పెట్టినారు. కారును కరెక్ట్గా ఆలోచన కారు తీసేసినారు. ఆ గద్దెకు మాకు ఎటువంటి సంబంధం లేదు, అది ఉన్నా ఒకటి పోయినా ఒకటి మాకు సంబంధం లేదు అని మేము ఉంటే దాన్ని రాత్రి రాత్రి జేసీ సాయంతో దాన్ని కూల్చడం జరిగింది. దాన్ని ఆ ఆ పేరును మా కాంగ్రెస్ నాయకుల మీద బదనాం చేసి ఇష్టం వచ్చిన అనుసారంగా మాట్లాడడం జరిగినది. అది కూడా ముందుకు వస్తాయి. వాళ్ళు సీసీ కెమెరా ఉన్నది అక్కడ, ఇది మన వాటర్ ప్లాంట్లో ఆ కెమెరా వాటర్ ప్లాంట్ వాళ్ళ ఆధీనంలో ఉన్నది. దాన్ని బంద్ చేసుకుని వాళ్ళే చేసుకొని మా మీద నిందలు మోపుతున్నారు. ఇటువంటిది ఏం జరిగినా చర్య తీసుకొని ఎవరైనా శిక్షించవలసింది తప్పు చేసిన వాళ్ళను. వాళ్ళు కావాలని రెచ్చగొట్టుకుంటూ ముందు ఎలక్షన్ ఉన్నాయి, కొద్ది భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మేము కానీ సమన్వయంతో పనిచేస్తాము, వాళ్ళ బెదిరింపులకు భయపడము. అంతా ముందు ముందు జరగబోయి చూస్తుంటారు ఏది కానీ మేము ఎటువంటి కోపగొట్టలేం కాదు. మేము గద్దెలు కూర్చుడు, పునాదులు కూర్చుడు వాళ్ళ ప్రభుత్వం అలవాటు కానీ మా ప్రభుత్వం అటువంటి పని చేయలేదు. దీని మీద కఠిన చర్య తీసుకొని శిక్షించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్.
సిరిసిల్ల ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఉదయం గంభీరావుపేట మండలం గోరెంటాల గ్రామంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి దిశలో నడిపించాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్న తరుణం లోపట గత నెల ముప్పై తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వ విప్ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా గోరెంటల మరియు రత్నగిరిపల్లి గ్రామాలకు కలిపేటువంటి క్యాజ్వే మరియు రైతుల రైతుల సౌకర్యార్థం నిర్మించ తలపెట్టినటువంటి క్యాజ్వేను ప్రారంభించడానికి రావడం జరిగింది. అట్టి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఈరోజు ఉదయం వేకువజామున దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తులపైన పోలీస్ అధికార యంత్రాంగం చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి ఈ సందర్భంగా నేను గత మూడు రోజుల క్రితం గజసింగవరం రాజేశ్వరరావు నగర్ మెయిన్ రోడ్డుపై బీఆర్ఎస్ నాయకులు గద్దెను కూల్చిన కూల్ కూల్చారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా నేను మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వేదిక ద్వారా గౌరవ ఎస్పీ గారికి నేను కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్కి సంబంధించిన గద్దె కూల్చిన వారిపై కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఉదయం అభివృద్ధి శిలాఫలకాన్ని కూల్చినటువంటి వారిపైన కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ తన ఉనికిని కోల్పోయినటువంటి సందర్భం లోపల తన ఉనికిని గ్రామాలలో చాటి చెప్పుకోవడానికి, మేము బ్రతుకున్నామని తెలుసుకోవడానికి వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకత్వం ఒక సంవత్సరం ఏడాది పూర్తి చేసుకున్నది మొత్తం చనిపోయి ఆ దాన్ని ఈరోజు వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఇటువంటి దృశ్యాలను పాల్పడుతున్నటువంటి అనుమానం మాకు ఉంది. కాబట్టి దయచేసి ఆ గద్దెను కూల్చినటువంటి బీఆర్ఎస్ గద్దెను కూల్చినటువంటి వారిపైన కావచ్చు, అదేవిధంగా ఈరోజు అభివృద్ధి పనులు చేపడతా ఉన్నటువంటి సందర్భంలో పట వాళ్ళు చేయనటువంటి పనులు, మా మండలంలో వాళ్ళు చేయనటువంటి పనులు ఏదైతే కేవలం ఒక రాచరిక పోకడలకు పోయి ప్రజలకు అందుబాటులో ఎటువంటి కార్యక్రమాలు చేయనటువంటి సందర్భంలో కూడా ప్రజలకు రైతులకు అవసరమైనటువంటి దాన్ని మేము ప్రారంభిస్తే వాళ్ళు జీర్ణించుకోలేక, ప్రజలు ఉన్నట్టు వస్తున్నటువంటి స్పందనను వాళ్ళు జీర్ణించుకోలేక ఇటువంటి చర్యలు పాల్పడుతున్నారు. కాబట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గత పదిహేను రోజుల నుంచి జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నటువంటి పరుష పదజాలం చూస్తూ ఉంటే వాళ్ళు ఏ విధంగా స్థానిక సంస్థల్లో భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్ నాయకత్వాన్ని భయపెట్టించాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడరు. మీ చా మీ మీ బెదిరింపులకు బెదిరే ప్రసక్తే లేదు. రానున్నటి రోజుల్లోపట చాలా స్పష్టమైపోయింది, గంభీరావుపేట గంభీరావుపేటలో కాంగ్రెస్ జెండా ఎగురబోతుంది అనేటువంటిది చాలా స్పష్టంగా అయిపోయినటువంటి సందర్భంలో కూడా మీరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు కాబట్టి ఇటువంటి వ్యక్తులపైన అధికారులు, పోలీస్ అధికారులు కఠిన చర్యలు తీసుకొని వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను హెచ్చరిస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు గంభీరావుపేట మండలంలోని గోరింటాల గ్రామం లోపల ప్రభుత్వ పథకం కింద అరవై ఐదు లక్షల రూపాయలతోటి వేసినటువంటి కాజ్వే కోసం వేసినటువంటి శిలాఫలకాన్ని ఏదైతే గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిరో వారిని వెంటనే పోలీసులు పట్టుకొని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అంతేకాకుండా ఇలాంటి సంఘటనలు చేసుకుంటూ పోతూ ఉంటే మరి ఈ సమాజం లోపల ఒక అల్లరి మూకల యొక్క చలామణి అవడం అనేటువంటిది మనకు జరుగుతూ ఉంటుంది. గతం లోపల ఎల్లారెడ్డిపేట మండలం లోపల రాజన్నపేట గ్రామం లోపల కూడా ఇదే విధంగా శిలాఫలకాలను ధ్వంసం చేయడం జరిగింది. మా మిత్రుడు అమీద్ చెప్పినట్టుగా ఏదైతే గజసింగవరం ఆర్ఆర్ నగర్ లోపల టీఆర్ఎస్ గద్దె కూల్చిర్రో, మరి ఆ గద్దె కూల్చాలంటే ఒక ఒక నిమిషం లోపటనో పది నిమిషాల లోపల అయ్యేటువంటి పని కాదు. దానికి ఒక జేసీబీ అవసరం పడుతుంది, పది మంది వ్యక్తులు అవసరం పడుతుంది. అటువంటి దానిని కూడా వెంటనే ఛేదించి కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది చాలా శాంతియుతంగా పోయేటువంటి పార్టీ. ఈ దుందుడుకు చర్యలు, కూలగొట్టుడు, లేపుడు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి చేయదు. శాంతియుతంగా కొట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా. దానిపైన కూడా మరి పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉన్నదో తక్షణం స్పందించి నిందితులు ఎవరైనా సరే వారిని తక్షణం పట్టుకొని అటు గోరింటాల గ్రామంలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ, గజసింగవరంలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ, రాజన్నపేటలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ పోలీస్ యంత్రాంగం తక్షణం స్పందించి నిందితులను పట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక మర్డర్ జరిగితే చీమ తెల్లారే లోపలనే నిందితులను పట్టుకునేటువంటి టెక్నాలజీ ఈరోజు అభివృద్ధి చెందింది. కాబట్టి మీరు ఎలాంటి తాత్సారం చేయకుండా ఈ సంఘటనలపైన వెంట వెంటనే మీ యొక్క అరెస్టులు కానీ నిందితులకు శిక్ష పడడం జరిగితే మిగతా వారికి ఇది ప్రోత్సాహకరంగా ఉండకుండా ఒక భయం అనేటువంటిది నిందితుల లోపల నెలకొల్పుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.